నవ్యాంధ్ర రథ సారథి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వివిధ రంగాల ప్రముఖులు వెల్లువలా తరలివచ్చారు. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, మహారాష్ట్ర ముఖ్యమంత్రి Eknath Shinde, retired supreme C J justice N V Ramana ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ముఖ్యంగా సినీ రంగం నుంచి హాజరైన super star Rajinikanth, megastar Chiranjeevi, mega power star Ram Charan, young hero Nara Rohit తో పాటు పలువురు ప్రముఖులు తరలి రావటం కనువిందు చేసింది. టాలీవుడ్ ప్రముఖ హీరోలైన మెగాస్టార్ Chiranjeevi, బాలకృష్ణ ఒకే రాజకీయ వేదికపై కనిపించటం అరుదైన విషయంగా చెప్పుకోవాలి. ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్, ఒక అరుదైన అద్భుతమైన కలయికను మనం చూస్తున్నాము. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమం కావచ్చు, ఆ వేదిక పైన మనం Chiranjeevi ని అలాగే బాలకృష్ణని చూసాము. దీనిపై అసలు ఏమనుకుంటున్నారు?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా ప్రధానంగా సినిమా నటులతో ఏదైతే కనుక ఆయన హల్చల్
ఎస్, ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అతిరథ మహారథులంతా తరలివచ్చారు. ప్రధాని మోదీతో పాటు ప్రముఖులంతా వచ్చారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, మహారాష్ట్ర ముఖ్యమంత్రి Eknath Shinde, retired supreme C J justice N V Ramana వీరంతా కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో. ముఖ్యంగా సినీ రంగానికి సంబంధించిన స్టార్స్ అంతా కూడా హాజరయ్యారు. ముఖ్యంగా సూపర్ స్టార్ Rajinikanth కావచ్చు, megastar Chiranjeevi, mega power star Ram Charan, Nara Rohit వీరు కూడా హాజరవ్వటం జరిగింది. పలువురు ప్రముఖులు తరలి రావటంతో ఆ వేడుక చూడటానికి కన్నుల విందుగా కనిపించింది. ఇక టాలీవుడ్ ప్రముఖ హీరోలు మెగాస్టార్ Chiranjeevi, బాలకృష్ణ ఒకే రాజకీయ వేదికపై కనిపించడం కూడా ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా చెప్పుకోవాలి. వీరు అరుదుగా ఒకే స్టేజ్ పైన కనిపిస్తూ ఉంటారు. అటువంటి ఒక అరుదైన అద్భుతమైన కలయికకి ఈ రోజు వేడుక అయిందని చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్,
నరేంద్ర మోడీ ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా సినీ ప్రముఖులతో ప్రధానంగా ఆయన హల్చల్ చేశారని చెప్తూ వారితో ముచ్చటించడం అయితేనేమి, వారికి వారితో ఒక ఆత్మీయంగా కలవడం అయితేనే, వారి చేతులు పట్టుకుని సంఘీభావం తెలపడం, ఇవన్నీ కూడాను స్టేజ్ మీద ఆయన చేసినటువంటి హడావుడి ఏదైతే ఉందో అది సినీ అభిమానుల్లో కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తించని చెప్పొచ్చు. ఆయన ప్రధానంగా Chiranjeevi, పవన్ కళ్యాణ్తో కలిసి ఆయన స్టేజ్ మీద హల్చల్ చేయడంతో పాటు నందమూరి బాలకృష్ణతో ఆయన ఆప్యాయంగా మాట్లాడడం, ఇవన్నీ కూడాను సినీ రంగానికి చెందినటువంటి వారందరిలో కూడాను వారి వారి అభిమానుల్లో కూడాను ఒక చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన స్టేజీ మీద సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారని చెప్పొచ్చు. ఈ సందర్భంగా చూస్తే కనుక చాలా కాలం తర్వాత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో కలిసి ఆయన స్టేజీ పంచుకున్నారు. వెంకయ్యనాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా సంవత్సరాల తర్వాత ఒకే వేదిక మీద కనపడడం జరిగింది. అంతేకాకుండా ఆ సీజే వెంకటరమణ వెంకటరమణతో కూడా ఆయన ఈ రోజు స్టేజీ పంచుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడుకు చెందినటువంటి అంటే ఎవరైతే సన్నిహితులు ఉన్నారో రాజకీయ నాయకులు అయితేనేమి, బ్యూరోక్రాట్స్ అయితేనేమి, వీరందరూ కూడా ఈ రోజు స్టేజ్ మీద ప్రముఖంగా ఒక వెలుగు వెలిగారని చెప్పొచ్చు. పెద్ద ఎత్తున ఈ ఈ ప్రమాణ స్వీకారానికి హాజరు కావడం అయితేనేమి, తర్వాత భారీ విజయాన్ని తెలుగుదేశం పార్టీ కూటమికి అంటే కనుక ఎన్డీఏ కూటమికి అందడం అయితేనేమి, ఈ నేపథ్యంలో ఆ ప్రధానంగా నరేంద్ర మోడీ వచ్చి ఆయన ఈ విజయాన్ని తాను కూడా ఉండి ఆస్వాదించడం అనేది మటుకు ఆ తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితేనేమి, జనసేనలు అయితేనేమి, బీజేపీ అయితేనేమి, వేరే మూడు పార్టీలో కూడా ఒక కొత్త జోష్ నింపిందని చెప్పొచ్చు. ఆయన కేబినెట్ లో ఆ ఏపీకి చెందినటువంటి మంత్రులు ఉండటం అయితేనేమి, తర్వాత ఆ ప్రధానమైనటువంటి శాఖలు అప్పగించడము, ఇవన్నీ కూడాను రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ కు కేంద్రం నుంచి మరిన్ని మంచి మేళ్లు జరుగుతాయని చెప్పేసి ఒక ఆశ వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు నరేంద్ర మోడీ చేసినటువంటి హల్చల్ చూస్తే కనుక గతంలో కంటే కూడాను చంద్రబాబు నాయుడుకి ఈసారి ఎక్కువగా సహకారం అందిస్తున్నటువంటి ఆశాభావం అయితే వ్యక్తమవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఆ చంద్రబాబు నాయుడుకు ఇచ్చేటువంటి కొంచెం అటు రాష్ట్రం నుంచి రావాల్సినటువంటి నిధులకు సంబంధించి చూస్తే కనుక అప్పట్లో కొంత బిగపట్టినట్లుగానే మనకు స్పష్టమవుతుంది. అంతేకాకుండా రాష్ట్ర ఖాతాలో వేసిన అమౌంట్ మరీ తిరిగి వెనక్కి తీసుకోవడం, ఇవన్నీ కూడాను కొంత ఇబ్బందికర అంశాలు. అయితే ఇప్పుడు తాజాగా ఎన్డీఏలో ఆయన కీలక పాత్ర కూడా పోషించే అవకాశం చంద్రబాబు నాయుడు ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్రానికి చాలా మేలు జరుగుతాయని చెప్పేసి సర్వత్రా ఒక చర్చ జరుగుతూ ఉంది. అంతేకాకుండా నరేంద్ర మోడీ కూడాను ఈ పర్యటన తమ పార్టీకి ఒక అనుకూలంగా కూడా మలుచుకునే ప్రయత్నం చేశారని చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే కనుక తమిళనాడులో ఆ బీజేపీకి ఒక ఇబ్బందికర పరిస్థితులు అయితే పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో Rajinikanth కు దగ్గరయ్యేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది మొదటి నుంచి కూడాను. అయితే Rajinikanth సహజంగానే ఆయన సున్నిత మనస్కుడు కావడం అయితేనేమి, ఆయన ధైర్యంగా రాజకీయాల్లో వచ్చి రాజకీయాల్లో ఆయన పార్టిసిపేట్ చేయడం అయితేనేమి జరగని పని. అంటే గతంలో ఆయన రాజకీయ పార్టీ పెడతానని అనౌన్స్ చేసి కూడా తర్వాత వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి. బీజేపీకి దగ్గరవుతున్నాడని చెప్పేసి గతంలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగినా కూడాను ఆ తర్వాత ఆయన వెనక్కి వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ అభిమానులకు దగ్గరే ప్రయత్నం అయితే చేస్తున్నాడని చెప్పొచ్చు. మరొక వైపు చూస్తే కనుక దళపతి విజయ్కి సంబంధించి అక్కడ ఒక రాజకీయ పార్టీ పెట్టే నేపథ్యంలో అక్కడ సూపర్ స్టార్ గా Rajinikanth తర్వాత వెలుగుతున్నటువంటి విజయ్ కూడా అక్కడ రాజకీయ పార్టీ పెడుతున్నాడు. ఈ నేపథ్యంలో తమిళనాడు రాజకీయాలను కూడా ఈ సందర్భంగా ఈ వేదికగా ప్రభావితం చేసే ప్రయత్నం అయితే కనుక నరేంద్ర మోడీ చేస్తున్నాడని చెప్పొచ్చు. మొత్తానికి నరేంద్ర మోడీ ఏపీ తెలంగాణలో గట్టిగా తమ పార్టీ ఉనికి చాటుకునేందుకోసం ప్రయత్నం చేస్తున్నాడని చెప్పొచ్చు. మొత్తానికి ఈ రోజు జరిగినటువంటి ఈ స్టేజ్ మీద జరిగినటువంటి హడావుడి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రాజకీయ వర్గాల్లోనే కాదు సినీ వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ధనలక్ష్మి.
Thank you Vijayachandran.